Hi friends, welcome to Biology for D S C intermediate first year వృక్షశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ తెలుగు అకాడమీ పుస్తకంలో జీవశాస్త్ర వర్గీకరణలో మొనీరా రాజ్యం గురించి ముఖ్యాంశాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంటే పాఠం ఫస్ట్ నుంచి మొనీరా రాజ్యం వరకు ఉన్న ముఖ్యాంశాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వర్గీకరణను శాస్త్రీయ ఆధారంగా చేయడానికి మొట్టమొదటగా ప్రయత్నించిన వారు అరిస్టాటిల్. వర్గీకరణని శాస్త్రీయ ఆధారంగా చేయడానికి అంటే ఒక శాస్త్రీయంగా శాస్త్రీయంగా వర్గీకరించడానికి మొట్టమొదటిగా ప్రయత్నించింది ఎవరు? అరిస్టాటిల్. అరిస్టాటిల్ సరళమైన స్వరూపాత్మక లక్షణాలను ఉపయోగించి మొక్కలను గుల్మాలు, పొదలు, వృక్షాలుగా వర్గీకరించారు. అరిస్టాటిల్ మొట్టమొదటిసారిగా వర్గీకరణకి ప్రయత్నించారు కదా శాస్త్రీయ వర్గీకరణకి. అరిస్టాటిల్ దేనిని ఆధారంగా చేసుకున్నారు? సరళమైన స్వరూపాత్మక లక్షణాలను ఉపయోగించి సరళమైన స్వరూపాత్మక లక్షణాలను ఉపయోగించి మొక్కలని గుల్మాలు, పొదలు, వృక్షాలుగా వర్గీకరించారు. అరిస్టాటిల్ జంతువులను కూడా ఎరుపు రంగు రక్తం ఉన్నవి, ఎరుపు రంగు రక్తం లేనివి అనే రెండు సముదాయాలుగా వర్గీకరించారు. లిన్నేయస్ కాలంలో మొక్కలను వృక్షరాజ్యంలోను జంతువులను జంతురాజ్యంలోనూ చేర్చి రెండు రాజ్యాల వర్గీకరణ వ్యవస్థని ఏర్పరిచారు. లిన్నేయస్ కాలంలో మొక్కలనేమో వృక్షరాజ్యంలోను జంతువులనేమో జంతురాజ్యంలో చేర్చి లిన్నేయస్ కాలంలో రెండు రాజ్యాల వర్గీకరణ వ్యవస్థని లిన్నేయస్ కాలంలో రెండు రాజ్యాల వర్గీకరణ వ్యవస్థని ఏర్పరిచారు. రెండు రెండు రాజ్యాల వర్గీకరణ వ్యవస్థ నిజకేంద్రక జీవులు, కేంద్రక పూర్వజీవుల మధ్య తేడాలను, ఏకకణ జీవులు, బహుకణ జీవుల మధ్య తేడాలను మరియు కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే జీవులు, కిరణజన్య సంయోగక్రియ జరుపుకోని జీవుల మధ్య తేడాలను గుర్తించలేదు. ఈ రెండు రాజ్యాల వర్గీకరణ వ్యవస్థ అనేది నిజకేంద్రక జీవులు, కేంద్రక పూర్వజీవుల మధ్య తేడాలను, అదేవిధంగా ఏకకణ జీవులు, బహుకణ జీవుల మధ్య తేడాలను మరియు కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే జీవులు, కిరణజన్య సంయోగక్రియ జరుపుకోని జీవుల మధ్య తేడాలను గుర్తించలేదు. బ్యాక్టీరియాలు, శైవలాలు, శిలీంధ్రాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజ మొక్కలన్నింటినీ రెండు రాజ్యాల వర్గీకరణలోని మొక్కల రాజ్యంలో చేర్చారు. అయితే ఇక్కడ ప్లాంటేలో ఏం చేర్చారు? వేటిని చేర్చారు? బ్యాక్టీరియాలను చేర్చారు. అంటే ప్లాంటే అంటే బ్యాక్టీరియాలు కూడా ప్లాంటేలో ఉన్నాయి. శైవలాలు, శిలీంధ్రాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజ మొక్కలన్నింటినీ రెండు రాజ్యాల వర్గీకరణలోని మొక్కల రాజ్యంలో చేర్చారు. పైన వివరించిన వాటన్నింటిలో కణాలకు కణకవచం ఉమ్మడి లక్షణంగా ఉండడం చేత మొక్కలు కింద జమ కట్టడం జరిగింది. ఎందుకు వీటన్నింటినీ అంటే బ్యాక్టీరియా, శైవలాలు, శిలీంధ్రాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజాలు వీటన్నింటినీ మొక్కల రాజ్యంలోనే ఎందుకు చేర్చారు ప్లాంటే రాజ్యంలో అంటే ఎందుకు వీటన్నింటికి కణకవచం అనేది ఉమ్మడి లక్షణంగా ఉండడం చేత మొక్కల కింద జమ కట్టడం జరిగింది. నెక్స్ట్, నెక్స్ట్ ఐదు రాజ్యాల వర్గీకరణ. ఐదు రాజ్యాల వర్గీకరణను ఆర్హెచ్ విట్టేకర్ ప్రతిపాదించారు. ఐదు రాజ్యాల వర్గీకరణను ఎవరు ప్రతిపాదించారు? ఆర్హెచ్ విట్టేకర్ ప్రతిపాదించారు. ఐదు రాజ్యాల వర్గీకరణలో మొనెరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు అనే రాజ్యాలు కలవు. ఐదు రాజ్యాల వర్గీకరణలో ఐదు రాజ్యాలు ఉంటాయి కదా, అవేంటి? మొనీరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు అంటే ప్లాంటే, జంతువులు అంటే యానిమేలియా. ఈ ఐదు రాజ్యాలు ఈ ఐదు రాజ్యాల వర్గీకరణలో ఉన్నాయన్నమాట. ఎవరు ప్రతిపాదించారు దీన్ని? ఆర్హెచ్ విట్టేకర్ ప్రతిపాదించారు. ఐదు రాజ్యాల వర్గీకరణకి కొన్ని ప్రాతిపదికలుగా తీసుకున్నారు. ఏంటవి? కణ నిర్మాణము, థాలస్ థాలస్ అంటే దేహ సంవిధానము, పోషణ రకము, ప్రత్యుత్పత్తి, వర్గ వికాస సంబంధాలను ప్రధాన ప్రాతిపదికలుగా తీసుకున్నారు. ఐదు రాజ్యాల వర్గీకరణకి ప్రా ప్రాతిపదికలుగా వేటిని తీసుకున్నారు? కణ నిర్మాణము, థాలస్, దేహ సంవిధానము, పోషణ రకము, ప్రత్యుత్పత్తి, వర్గ వికాస సంబంధాలను ప్రధాన ప్రాతిపదికలుగా తీసుకున్నారు. ఐదు రాజ్యాల వర్గీకరణలో కేంద్రక పూర్వజీవులన్నింటినీ కలిపి మొనేరా అనే రాజ్యంలోనూ, ఏకకణ నిజకేంద్రక జీవులన్నింటినీ కలిపి ప్రొటిస్టా అనే రాజ్యంలోనూ చేర్చారు. ఐదు రాజ్యాల వర్గీకరణలో కేంద్రక పూర్వజీవులన్నింటినీ కలిపి మొనేరా అనే రాజ్యంలోనూ, ఏకకణ నిజకేంద్రక జీవులన్నింటినీ కలిపి ఏకకణ నిజకేంద్రక జీవులన్నింటినీ కలిపి ప్రొటిస్టా అనే రాజ్యంలోనూ చేర్చారు. క్లామిడోమోనాస్, క్లోరెల్లా లాంటి మొక్కలను, పారమేషియం, అమీబా లాంటి జీవులను ప్రొటిస్టా రాజ్యం క్రింద చేర్చారు. క్లామిడోమోనాస్, క్లోరెల్లా లాంటి మొక్కలను, పారమేషియం, అమీబా లాంటి జీవులను ప్రొటిస్టా రాజ్యం క్రిందకి చేర్చారు. నెక్స్ట్ మొనీరా రాజ్యం. మొనీరా రాజ్యంలో వేటిని చేర్చారు? ఆర్కీ బ్యాక్టీరియం, ఆర్కీ బ్యాక్టీరియం, you బ్యాక్టీరియాలు, అదేవిధంగా ఆర్కీ బ్యాక్టీరియం, you బ్యాక్టీరియంలు, సైనో బ్యాక్టీరియంలు, మైకోప్లాజ్మాలు, యాక్టినోమైసిటిస్ యాక్టినోమైసిటిస్ వంటి వాటిని వంటి జీవులని మొనీరా రాజ్యంలో చేర్చారు. ఆర్కి బ్యాక్టీరియంలు ఏంటి? ఆర్కి బ్యాక్టీరియంలోని జీవులు మొనీరాకు చెందిన ప్రత్యేకమైన జీవులు, అతి కఠినమైన ఆవాసాలలో నివసిస్తాయి. ఆర్కి బ్యాక్టీరియంలు మొనీరాకు చెందిన ప్రత్యేకమైన జీవులు, అతి కఠినమైన ఆవాసాలలో నివసిస్తాయి. అతి కఠినమైన ఆవాసాల్లో నివసిస్తాయి. ఆర్కిబ్యాక్టీరియంలు మొనేరాకు చెందిన ప్రత్యేకమైన జీవులు, అతి కఠినమైన ఆవాసాలలో నివసిస్తాయి. అత్యధిక లవణయుత ప్రాంతాలు, హాలోఫైల్లు, వేడి నీటి చలమలు, ధర్మ బురద నేలలు వీటికి నివాస యోగ్యాలు. అంటే ఆర్కిబ్యాక్టీరియంలు ఏమనుకున్నాం? అతి కఠినమైన ఆవాసాల్లో నివసిస్తాయి అనుకున్నాం కదా. అత్యధిక లవణీయత ప్రాంతాలలో నివసించే ఆర్కిబ్యాక్టీరియంలను ఏమంటాము? హాలోఫైల్లు అంటాం. వేడి నీటి చలమల్లో నివసించే వాటిని థర్మో ఎసిడోఫైల్స్ అంటాం. బురద నేలల్లో నివసించే వాటిని మెథనోజన్లు అంటాం.
అత్యధిక లవణీయత ప్రాంతాలు, వేడి నీటి చలమలు, బురద నేలలు వంటి వాటిని వంటి ప్రాంతాలు ఈ ఆర్కీ బ్యాక్టీరియంలు నివసించడానికి యోగ్యంగా ఉంటాయన్నమాట, ఆవాస యోగ్యాలు. కనకవచ నిర్మాణంలో ఆర్కీ బ్యాక్టీరియంలు ఇతర బ్యాక్టీరియాలతో విభేదిస్తాయి. కనకవచ నిర్మాణంలో ఆర్కీ బ్యాక్టీరియంలు ఇతర బ్యాక్టీరియంలతో విభేదిస్తాయి. ఆర్కీ బ్యాక్టీరియంల కనకవచంలో పెప్టిడోగ్లైకాన్ ఉండదు, కానీ సూడోమ్యూరిన్ ఉంటుంది. ఆర్కీ బ్యాక్టీరియంల యొక్క కనకవచంలో పెప్టిడోగ్లైకాన్ అనేది ఉండదు, కానీ సూడోమ్యూరిన్ ఉంటుంది. మనం ఏమనుకున్నాం? కనకవచ నిర్మాణంలో ఆర్కీ బ్యాక్టీరియంలు ఇతర బ్యాక్టీరియాలతోటి విభేదిస్తాయి అనుకున్నాం కదా. ఎందుకు విభేదిస్తున్నాయి? ఆర్కీ బ్యాక్టీరియంల యొక్క కణకవచంలో పెప్టిడోగ్లైకాన్ అనేది ఉండదు, సూడోమ్యూరిన్ అనేది ఉంటుందన్నమాట. అదే విభేదన, అంటే అదే డిఫరెన్స్ అనమాట. కణత్వచంలో శాఖాయుత లిపిడ్ శృంఖలాలు ఉంటాయి. ఆర్కీ బ్యాక్టీరియంల యొక్క కణత్వచంలో ఏముంటాయి? శాఖాయుత లిపిడ్ శృంఖలాలు ఉంటాయి. ఈ లక్షణం వల్లనే ఇవి తీవ్రమైన పరిస్థితులను తట్టుకొని మనుగడ సాగించగలుగుతున్నాయి. అనేక మెథనోజెన్లు ఆవులు, గేదెలు లాంటి రూమినేట్ జంతువుల జీర్ణాశయంలో జీవిస్తూ వీటి విసర్జక పదార్థాలు పేడ నుంచి మీథేన్ వాయువు అంటే జీవవాయువు లేదా బయోగ్యాస్ ఉత్పత్తికి దోహదం చేస్తున్నాయి. ఆర్కిబ్యాక్టీరియంల యొక్క కణత్వచంలో ఏముంటాయి? శాఖాయుత లిపిడ్ శృంఖలాలు ఉంటాయి కదా. ఎందుకు ఈ శాఖాయుత లిపిడ్ శృంఖలాలు ఉపయోగపడతాయంటే తీవ్రమైన పరిస్థితులను తట్టుకుని మనుగడ సాగించడానికి ఈ శాఖాయుత లిపిడ్ శృంఖలాలు కణత్వచంలో ఉండడం వల్ల, ఈ లక్షణం వల్లనే అవి తీవ్రమైన పరిస్థితులను తట్టుకొని మనుగడ సాగించగలుగుతున్నాయి. అనేక మెథనోజెన్లు ఆవులు, గేదెలు లాంటి రూమినేట్ జంతువుల జీర్ణాశయంలో జీవిస్తూ ఆవులు, గేదెలు లాంటి జంతువుల యొక్క జీర్ణాశయంలో ఈ మిథనోజెన్లు అనేవి జీవిస్తాయి. వీటి విసర్జక పదార్థాల నుంచి మీథేన్ ఉత్పత్తికి దోహదం చేస్తున్నాయి. నెక్స్ట్ ఏంటి? యూ బ్యాక్టీరియంలు. యూ బ్యాక్టీరియంలు బ్యాక్టీరియా కేంద్రక పూర్వజీవులు. యూ బ్యాక్టీరియంలలో ఏముంటాయి? బ్యాక్టీరియా బ్యాక్టీరియా పెప్టిడోగ్లైకాన్ తోటి నిర్మితమైన మ్యూరిన్ లేదా మ్యూకోపెప్టైడ్ అనే దృఢమైన కణకవచం ఉంటుంది. మనం అనుకున్నాం కదా పైన బ్యాక్టీరియంలలో పెప్టిడోగ్లైకాన్ తోటి నిర్మితమైన కణకవచం అనేది ఉంటుంది, కానీ ఆర్కీ బ్యాక్టీరియంలలో పెప్టిడోగ్లైకాన్ బదులు ఏముంటుంది? సూడోమ్యూరిన్ ఉంటుంది. అయితే ఇక్కడ మనకి బ్యాక్టీరియంలలో ఏముంటుంది? పెప్టిడోగ్లైకాన్ తోటి నిర్మితమైన దృఢమైన కణకవచం ఉంటుంది. బ్యాక్టీరియా కణత్వచంలో ఉన్న ముడతలను ఏమంటాము? మీసోజోములు అంటాం. జన్యు పదార్థము కేంద్రక త్వచంతో ఆవరించబడి ఉండక నగ్నంగా ఉంటుంది. జన్యు పదార్థం కేంద్రక త్వచంతో ఆవరించబడి ఉండక జన్యు పదార్థం అనేది బ్యాక్టీరియంలలో నగ్నంగా ఉంటుంది. రైబోజోములు ఉంటాయి. రైబోజోములు అనేవి ఉంటాయి బ్యాక్టీరియంలలో. కొన్ని బ్యాక్టీరియంలు స్వయం పోషితాలుగా ఉంటాయి. అత్యధిక బ్యాక్టీరియంలు పరపోషితాలే. కొన్ని బ్యాక్టీరియంలు స్వయం పోషితాలుగా ఉంటాయి. అత్యధిక బ్యాక్టీరియాలు పరపోషితాలే. ఎక్కువ మంది ఎక్కువ బ్యాక్టీరియాలు మాత్రం పరపోషితాలుగా ఉంటాయి. పరపోషిత బ్యాక్టీరియంలు పరాన్న జీవులుగా లేదా పూతికాహారులుగా నివసిస్తాయి. బ్యా పరపోషిత బ్యాక్టీరియంలు అంటే కొన్ని స్వయం పోషితాలుగా ఉంటాయనుకున్నాం, మరికొన్ని పరపోషితాలుగా ఉంటాయనుకున్నాం కదా. అయితే పరపోషిత బ్యాక్టీరియంలు మళ్ళా ఎలా ఉంటాయి? పరాన్న జీవులుగాను పూతికాహార జీవులుగాను నివసిస్తాయి. బ్యాక్టీరియంల ద్వారా కలిగే వ్యాధులు కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము ధనుర్వాతము లేదా టెటనస్ అని అంటాం. నిమ్మ గజ్జి తెగులు, సిట్రస్ క్యాంకర్. ఈ బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు ఏంటి? కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము, టెటనస్, నిమ్మగజ్జి తెగులు, సిట్రస్ క్యాంకర్. అదేవిధంగా బ్యాక్టీరియంలు ముఖ్యంగా కణవిచ్ఛత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. బ్యాక్టీరియంలు ముఖ్యంగా కణవిచ్ఛత్తి అంటే ద్విధా విచ్ఛత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. బ్యాక్టీరియంలు ప్రతికూల పరిస్థితులలో సిద్ధ బీజాలను, అంతఃసిద్ధ బీజాలను ఉత్పత్తి చేస్తాయి. బ్యాక్టీరియాలు ప్రతికూల పరిస్థితుల్లో అంటే అనువుగా లేని పరిస్థితులలో సిద్ధ బీజాలను, అంతఃసిద్ధ బీజాలను ఉత్పత్తి చేస్తాయి. నెక్స్ట్ సైనోబ్యాక్టీరియంలు, నీలి ఆకుపచ్చ శైవలాలు గురించి డిస్కస్ చేద్దాం. ఇవి కూడా కేంద్రక పూర్వజీవులు, కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే స్వయం పోషితాలు. సైనోబ్యాక్టీరియంలు అనేవి కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే స్వయం పోషితాలు. పత్రహరితం ఏని కలిగి ఉంటాయి. ఇవి ఆక్సిజనిక్ కిరణజన్య సంయోగక్రియ చూపే అతి ఆదిమమైన జీవులు. ఆక్సిజనిక్ కిరణజన్య సంయోగక్రియ చూపే అతి ఆదిమమైన జీవులుగా ఈ సైనోబ్యాక్టీరియాలను చెబుతారు. నెక్స్ట్ ఇవి సహనివేశాలు, ట్రైకోమ్లు లేదా తంతువులు సాధారణంగా జిగురు పొరతోటి కప్పబడి ఉంటాయి. వీటి సహనివేశాలు, ట్రైకోమ్లు లేదా తంతువులు సాధారణంగా జిగురు పొరతోటి కప్పబడి ఉంటాయి. వీటిలో కొన్ని జీవులు హెటిరోసిస్ట్ అనబడే ప్రత్యేకమైన కణాలను కలిగి ఉండి వాతావరణంలో నత్రజనిని స్థాపిస్తాయి. వీటిలో కొన్ని జీవులు హెటిరోసిస్ట్ అనబడే ప్రత్యేకమైన కణాలను కలిగి ఉండి వాతావరణంలో నత్రజనిని స్థాపిస్తాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో మందమైన గోడల్ని కలిగిన అకైనీట్లుగాను హార్మోనియంలను కానీ ఏర్పరుస్తాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ఈ సైనోబ్యాక్టీరియంలు మందమైన గోడలను కలిగిన అకైనీట్లను కానీ హార్మోనియంలను కానీ ఏర్పరుస్తాయి. శాఖీయ లేదా ప్రత్యుత్పత్తి దశలలో ఈ సైనోబ్యాక్టీరియంలలో కసాబాలు ఉండవు. ఎర్ర ఎర్ర సముద్రం ఎరుపుగా ఉండడానికి కారణమైన నీలి ఆకుపచ్చ శైవలం ఏంటి? Trichodesmium erythraeum. Trichodesmium erythraeum. Next మనం మైకోప్లాజ్మాలు మైకోప్లాజ్మాల గురించి డిస్కస్ చేద్దాం. మైకోప్లాజ్మాల్లో ఎటువంటి జీవులను చేర్చారు? ప్లూరోనిమోనియా లాంటి జీవులు, పీపీఎల్ఓ లాంటి జీవులను చేర్చారు. వీటికి కణకవచం ఉండదు. ఈ మైకోప్లాజ్మాలకి కణకవచం ఉండదు, బహుళ రూపాలలో ఉంటాయి. ప్లియోమార్ఫిక్ అంటాం కదా, బహుళ రూపాలలో ఉంటాయి, కణకవచం ఉండదు. అతి చిన్నవిగా ఉండే జీవులు అతి చిన్నవిగా ఉండే జీవులు మైకోప్లాజ్మా జీవులు. ఇవి ఆమ్లజని లేని పరిస్థితులను కూడా తట్టుకొని జీవించగలవు.
ఇవి ఆమ్లజని లేని పరిస్థితులను కూడా తట్టుకొని జీవించగలవు. మైకోప్లాజ్మాలు జంతువులకు, మొక్కలకు వ్యాధులను కలగజేస్తాయి. మైకోప్లాజ్మాలు జంతువులకు, మొక్కలకు వ్యాధులను కలగజేస్తాయి. అవి మొక్కలలో మంత్రగత్తె చీపురు కట్ట, విచెస్ బ్రూమ్ మొక్కలలో కలగజేసే వ్యాధి ఏంటి? మంత్రగత్తె చీపురు కట్ట. పశువులలో ప్లూరోనిమోనియా, పశువులలో కలగజేసే వ్యాధి ప్లూరోనిమోనియా. మనుషులలో మైకోప్లాజ్మల్ యురిథ్రైటిస్, మనుషులలో మైకోప్లాజ్మల్ యూరిథ్రైటిస్ వంటి వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ యాక్టినోమైసిటిస్, ఇవి శాఖాయుతమైన తంతురూప బ్యాక్టీరియంలు. ఇవి వర్ధనాలలో కిరణాకారపు సమూహాలను ఏర్పరుస్తాయి. యాక్టినోమైసిటిస్ అనే జీవులేంటి? శాఖాయుతమైన తంతురూప బ్యాక్టీరియంలు, శాఖాయుతమైన తంతురూప బ్యాక్టీరియంలు యాక్టినోమైసిటిస్ జీవులు. ఇవి వర్ధనాలలో కిరణాకారపు సమూహాలను ఏర్పరుస్తాయి. కనకవచంలో మైకోలిక్ ఆమ్లాన్ని కలిగి ఉంటాయి. యాక్టినోమైసిటిస్ జీవులు కనకవచంలో మైకోలిక్ ఆమ్లాన్ని కలిగి ఉంటాయి. పూతికాహార విచ్ఛిన్నకారులు, పూతికాహార విచ్ఛిన్నకారులు పరాన్నజీవులు, పరా పూతికాహార విచ్ఛిన్నకారులు పరాన్నజీవులు ఏంటి మరలా యాక్టినోమైసిటిస్లో పరాన్నజీవులు మైకోబ్యాక్టీరియం, కొరినీబ్యాక్టీరియం, మైకోబ్యాక్టీరియం కొరినీబ్యాక్టీరియం అనేవి యాక్టినోమైసిటిస్లోని ఉండే కొన్ని పరాన్నజీవులు అనమాట. నెక్స్ట్ ఇవి చాలా వరకు ఎలా ఉంటాయి? పూతికాహార విచ్ఛిన్నకారులుగా ఉంటాయి. చాలా వరకు పూతికాహార విచ్ఛిన్నకారులుగా ఉంటాయి. అయితే కొన్ని పరాన్నజీవులుగా ఉంటాయి కదా. పరాన్నజీవులకు ఉదాహరణలు ఏంటి? మైకోబ్యాక్టీరియం, కొరినీబ్యాక్టీరియం వంటివి పరాన్నజీవులుగా ఉంటాయి. నెక్స్ట్ స్ట్రెప్టోమైసిస్ ప్రజాతి నుండి సూక్ష్మజీవనాశకాలును ఉత్పత్తి చేస్తాయి. స్ట్రెప్టోమైసిస్ ప్రజాతి ఉంటుంది కదా, స్ట్రెప్టోమైసిస్ ప్రజాతి నుండి అంటే యాక్టినోమైసిటిస్ తరగతిలో స్ట్రెప్టోమైసిస్ ప్రజాతిలో సూక్ష్మజీవనాశకాలు ఉంటాయి కదా, యాంటీబయాటిక్స్ అనేవి మనకి లభిస్తాయి. యాక్టినోమైసిటిస్ అనేవి శాఖాయుతమైన తంతురూప బ్యాక్టీరియంలు. ఇవి వర్ధనాలలో ఎలాగా ఏర్పరుస్తాయి? కిరణాకారపు సమూహాలను ఏర్పరుస్తాయి. కనకవచంలో మైకోలిక్ ఆమ్లాన్ని కలిగి ఉంటాయి. చాలా వరకు పూతికాహార విచ్ఛిన్నకారులు పరాన్నజీవులుగా ఉంటాయి. కొన్ని మైకోబ్యాక్టీరియం, కొరినీ బ్యాక్టీరియం వంటివి పరాన్నజీవులుగా ఉన్న యాక్టినోమైసిటిస్కి ఉదాహరణ. అయితే ఈ యాక్టినో యాక్టినోమైసిటిస్లో స్ట్రెప్టోమైసిస్ అనే ప్రజాతి నుండి సూక్ష్మజీవనాశకాలు మనకి లభిస్తాయి. ఇక్కడతోటి మనకి మొనీరా రాజ్యం కంప్లీట్ అయింది.